హైదరాబాద్ మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio, Jubilee Hills check post.
కీసరగుట్టలో శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఉదయం నుంచి ఎంతో మంది భక్తులు బారులు తీరారు. ఉదయం నుంచి దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి. శివదుర్గ భవానీ అమ్మవారి సమేతంగా శ్రీ రామలింగేశ్వరుడి దర్శనం కోసం భక్తులందరూ కూడా ఉదయం నుంచి వస్తుండడం చూస్తున్నాం. అలాగే మధ్యాహ్నం కావస్తోంది. ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఎంతో మంది భక్తులు వేచి ఉన్నారు క్యూ లైన్లలో. సుమారుగా ఈ రోజంతా చూసుకుంటే ఇవాళ రేపంటే బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నాలుగైదు రోజులు సుమారుగా లక్షల్లో భక్తులు వచ్చే అవకాశం ఉందండి. ప్రత్యేకించి శివరాత్రి ఒక్క రోజునే, శివరాత్రి ముందు రోజు ఏదైతే ఉందంటే ఇరవై ఐదవ తారీఖున స్వామివారి కళ్యాణంతో ఉత్సవాలు అనేవి ప్రారంభమయ్యండి. ప్రస్తుతం వేద ఆశీర్వచనం జరిగేటువంటి మండపం దగ్గర ఉన్నాం. అతిథులు ఎవరైతే వస్తారో విఐపీలు, ప్రముఖులు, మరీ ముఖ్యంగా అటు జ్యుడిషియల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే పొలిటికల్ లీడర్స్ కానీ, కొంతమంది బిజినెస్ పీపుల్ కానీ, మరికొంతమంది సెలబ్రిటీస్ కానీ, వీళ్ళందరూ కూడా ఉదయం నుంచి శివయ్య దర్శనానికి వస్తున్నారు. అందులో భాగంగా వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ వేద ఆశీర్వచనం నిర్వహిస్తూ ఉన్నారు. వేద ఆశీర్వచనంలో భాగంగా ఎంతోమంది ఆలయానికి సంబంధించినటువంటి అర్చకులు ఇక్కడ పాల్గొంటూ ఉన్నారండి. సుమారుగా ఒక పది మంది దాకా ఇక్కడ ఉన్నారు. వచ్చిన వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, వచ్చిన వారిని వెంట వెంటనే ఎక్కడ బ్లాక్ అవ్వకుండా, భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా, మిగతా సాధారణ భక్తులు కూడా ఇబ్బంది పడకుండా ప్రత్యేక మార్గాన్ని ఏర్పాటు చేశారు. విఐపీలు కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. ప్రస్తుతం రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు ఉన్నారండి. వారు రామలింగేశ్వర దర్శనం కోసం వచ్చారు. వారి అనుభవం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
చాలా బాగుంది.
హరహర మహాదేవ. దర్శనం ఎలా జరిగింది?
శైవ క్షేత్రంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రాచీనమైనది, ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. నేను ఘట్కేసర్ ప్రాంతవాసిగా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఏటా ఈ యొక్క కీసరకు రావడం అది పరిపాటి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి శివుడు ఏదైతే ఉన్నాడో, ఇక్కడ శివలింగాలు అయితే ఇక్కడ మరి ఆవిర్భవించాయో ఇవన్నీ కూడా చాలా ప్రాశస్తమైనవి. ఈరోజు ఏ యొక్క ప్రతి మనిషి కూడా తన దైనందిక జీవితంలో ఆధ్యాత్మిక చింతన వల్లనే మనశ్శాంతి కలగడం కాకుండా భక్తుల కోరికలు తీర్చేటువంటి మరి ఈరోజు శివుడు చాలా ప్రాశస్త్యం పొందిండు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం మహాకుంభమేళలో కోట్లాది మంది భక్తులు మరి తమ విశ్వాసాలకు అనుగుణంగా పుణ్య పవిత్ర స్థానాలు చేసుకొని సనాతన ధర్మం ఏ రకంగా విరాజిల్లుతుందో ఈరోజు కనువిప్పు కావాలా. సనాతన ధర్మం పట్ల విద్వేషాన్ని ఇవాళ విషయం చిమ్మేటువంటి వ్యక్తులకు కనువిప్పు కావాలా. ప్రజల్లో ఉండే విశ్వాసాలను మరి ఆ యొక్క భక్తి భావనను ఎవరు కూడా చెరపలేరు. కాబట్టి ఏ యొక్క మానసిక ఒత్తిడికి లొంగుతున్నటువంటి మనిషి జీవితం ఏతుందో, ఒక యాంత్రిక జీవితానికి అలవాటు పడ్డటువంటి ప్రతి మనిషి కూడా ఈరోజు భక్తి మార్గమే ఇవాళ చివరికి వారికి మనశ్శాంతిని కల్పిస్తుంది.
కీసరగుట్టతో మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా అనుభవాలు?
ప్రతి ఏటా నేను మిత్రులతో కలిసి వచ్చేటువంటి ఈ యొక్క పండుగ ఈరోజు కూడా నేను పార్లమెంట్ సభ్యుడు అయినప్పటికీ కూడా, అంతకుముందు శాసనసభ్యునిగా కూడా నేను నా యొక్క శ్రేయోభిలాషులతో కలిసి రావడం అనేది పరిపాటిగా ఉంది. ఆ భక్ ఆ శివుని పట్ల ఉన్నటువంటి విశ్వాసము అది తప్పకుండా మరి భక్తులు కోరేటువంటి కోరికలు కూడా నెరవేర్చడానికి ప్రాశిస్తూ ఉన్నది.
అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పులు గమనించారా ఇక్కడ?
దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. భక్తుల్లో కూడా భక్తి భావన పెరుగుతుంది. చివరికి భక్తి మార్గమే, ఆధ్యాత్మికమే మనిషికి శాంతిని చేకూరుస్తాయని కూడా స్పష్టమవుతుంది.
చాలా చాలా బిజీ పర్సన్ మీరు. శివరాత్రిని అసలు ఎలా జరుపుకుంటారు?
తప్పకుండా ఉపవాసం ఉంటాను. దాదాపు నలభై సంవత్సరాలుగా ఉపవాసంతో నేను ఈ పండుగ జరుపుతాను. చాలా పవిత్రమైనటువంటి పండుగ.
Thank you sir, చాలా సంతోషం అండి.